దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రియులారా, మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని నిత్యం ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈరోజు దేవుడు మనకు మూడు బాధ్యతలు అనుగ్రహించాడు. ఆ మూడు బాధ్యతల గురించి మనం మాట్లాడుకుందామని గత వీడియోస్లో నేను చెప్పున్నా. అయితే కొన్ని వీడియోస్ నుంచి మనం ఏం చేస్తున్నామంటే కొన్ని సమాధానాలు వెతికే పనిలో ఉన్నాం కాబట్టి, అంటే ఆన్సర్ ఫైండ్ చేస్తున్నాం కాబట్టి దాని పరంగానే ఇది కూడా ఒక క్వశ్చన్గా తీసుకొని ఈరోజు అంశం ఆన్సర్స్ వెతికేదానికి ప్రయత్నం చేద్దాం. అంటే ఒక సమాధానం తీసుకొని ఆ సమాధానానికి ప్రశ్న ఎక్కడుంది అన్నది వెతకదాం. ఇదేంటి విచిత్రంగా ఉంది అని అంటే ఒక్కరో వాక్యంలో వెళ్ళినట్లయితే మీకే అర్థమవుద్ది. ఒక సమాధానం ముందుగా తీసుకొని దీనికి ప్రశ్న ఏంటి అనే దాన్ని వెతికేదానికి ప్రయత్నం చేద్దాం పిల్లారా. ఎందుకంటే ప్రతిసారి రొటీన్గా చెప్తే మీకు బోరు కొడుతుంది, చెప్పేవారికి నాకు బోరు కొడుతుంది. వాక్యం అనేది ఎప్పుడు బోరు కొట్టకూడదు. వాక్యం అనేది వినసొంపుగా చెవులకు ఉండాలి. దాంట్లోకి ఒకసారి మనం అడుగు పెట్టామనంటే మన హృదయంలోకి వెళ్ళాలి. అది మనం వింటూ ఉండగా వింటూ ఉండగా మన హృదయంలోకి వెళ్ళాలి అది. అప్పుడే వాక్యం అనే దానికి ఒక విలువ అనేది మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే వాక్యం అక్కడ చెప్తుంటే మనం వినకుండా పక్కన పెట్టేసామనంటే ఆ వాక్యానికి మనం విలువ ఇచ్చిన వాళ్ళం కాం. వాక్యాన్ని హృదయంలో నింపుకున్నామైతే తప్పకుండా మనం వాక్యానికి విలువ ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈరోజు ఆ అంశం ఏంటంటే, నీ శక్తి లోపము లేకుండా సువార్త చేయుము అన్న ఒక అంశం గురించి ఈరోజు వాక్యం ధ్యానించుకునేందుకు ప్రయత్నం చేద్దాం పిల్లరా. నీ శక్తి లోపము లేకుండా సువార్త చేయము. ఇప్పుడు ఆ సమాధానం మనం వెతకాలన్నాం కదా, సమాధానం ఏంటంటే సువార్త మనం చెయ్యాలి. అంటే ఎవరు మనం అంటే దేవుని జనాంగం. దేవుని జనాంగంగా మనం ఈ లోకంలో జీవిస్తున్నాం కాబట్టి ఆయనకి వ్యతిరేకమైన పనులు ఏవి చేయకూడదు. కాబట్టి ఆయన మనకు అనుగ్రహించిన కొన్ని ఆజ్ఞల యందు, మనం స్థిరులుగా నిలబడాల. నిలబడినప్పుడు ఆయన మనకు అనుగ్రహించిన రెండవ బాధ్యత, మొదటి బాధ్యత మనం ఏం చెప్పుకున్నామంటే మనం మట్టుకు కొద్దాత్మలైనా మనం రక్షించగలగడం. ఈ రెండవ బాధ్యత ఏంటంటే సువార్త చెప్పడం. క్రైస్తవుడిగా నువ్వు పుట్టినప్పుడు, క్రైస్తవుడిగా నువ్వు జీవిస్తున్నప్పుడు, క్రైస్తవుడిగా నువ్వు నీ జీవితాన్ని తుదకు తీసుకుపోవాలి అని అనుకున్నప్పుడు నీ జీవితంలో ముఖ్య పాత్ర వహించేది ఈ సువార్త. ఎందుకంటే దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతి ఇస్తాడు, కానీ సువార్త అనేది ప్రతి ఒక్కరికి ఇస్తాడు. ప్రతి ఒక్కరు సువార్త ప్రకటించాలి. ప్రతి ఒక్కరూ ప్రభువైన యేసు ప్రభువులు గారు వారి గురించి ప్రకటించబడాలి, ప్రకటించాలి, ప్రకటించబడాలి. ఎందుకంటే అప్పుడే క్రైస్తవ్యం అనేది బలంగా ఉంటుంది ప్రియులారా. సువార్త లేకుంటే క్రైస్తవ్యం ఇంతవరకు వచ్చేది కాదేమో. ప్రతి ఒక్క చేతిలో బైబిల్ ఉంది ఇప్పుడు. అంతవరకు తీసుకురాగలిగిన దానికి వాళ్ళని కొంచెం గుర్తు చేసుకోవాలి, హృదయపూర్వకంగా కొద్దిగా అయినా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఆ మిషనరీస్ చాలా చాలా నిందలు పడి ఈ ఒక్క బైబిల్ అనేది మన చేతికి రాగలిగింది. కాబట్టి వాళ్ళని కొద్దిగైనా ఆలోచించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే దీని గురించి సమాధానం వెతకాలన్నాను కదా, చూడండి ప్రసంగి 9వ అధ్యాయం 10వ వచనం. మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే తప్పకుండా తెరవండి, తెరిచి చూడండి, మీకు సమాధానం ప్రశ్న రెండు అర్థమవుతుంది. ప్రసంగి 9వ అధ్యాయం 10వ వచనం. ఇక్కడ ఒక చిన్న మాట ఉంటుంది, దాన్ని చదువుకునే దానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. 10వ వచనం చూడండి. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనను శక్తి లోపము లేకుండా చేయుము. ఈ వాక్యానికి మనం ఇప్పుడు ఇది సమాధానంగా ఉంది కాబట్టి ఈ వాక్యానికి ప్రశ్న వెతకదాం. ఈ వాక్యానికి ప్రశ్న ఏంటంటే సువార్త. అదేంటన్నా ఈ వాక్యానికి ప్రశ్న సువార్త ఏంటి అని కనుక నన్ను అడిగినట్లయితే, దేవుడు నీకు ఒక పని అప్పగించినప్పుడు దాన్ని నీ శక్తి లోపం లేకుండా చేయడం నువ్వు నేర్చుకోవాలా. అది మూడు ముఖ్యమైన పాత్రలు విశ్వాస జీవితంలో ఉంటే, క్రైస్తవ జీవితంలో ఉంటే, ఆ ముఖ్యమైన పాత్రలు ఏంటనంటే విశ్వాస జీవితంలో మనం స్థిరులుగా నిలబడడం, సువార్తను ప్రకటించడం, నీతిని అనుసరించి మన జీవితంలో మనం ముందు కొనసాగిపోవడం. నీతిని అనుసరించడం అంటే ఎవరిని అనుసరించడం? యేసు ప్రభువుల వారిని అనుసరించడం. ఆయన్ని అనుసరించి బ్రతకాలంటే ఆయన మాదిరే మనం విశ్వాసంలో దృఢంగా నిలబడగలగాలి. ఇది జరుగుతాది, నా తండ్రి నాకు అనుగ్రహించిన బలంతో నేను ఇది చేయగలిగాను అని యేసు ప్రభువుల వారు ఎలాగైతే అద్భుత క్రియలని చేశాడో ఆ విధంగానే యేసు ప్రభువుల వారు మాకున్నాడు, ఎటువంటి కష్ట నష్ట అపాయాలు కానివ్వండి మా దగ్గరికి రావు, ఒకవేళ వచ్చినాను వాటిని పోరాడేదానికి ఆయన మాకు శక్తిని అనుగ్రహిస్తాడు అని నిలబడడం. అయితే మూడవదిగా సువార్తను ప్రకటించడం అని అంటే యేసు ప్రభు వారు ఈ భూమి మీదకు వచ్చి ఎలాగైతే సువార్త ప్రకటించాడో, ఎలాగైతే ఆయన ఒక రాజ్యాన్ని స్థాపించుకున్నాడో, మనం కూడా క్రైస్తవ జీవితంలో సువార్తను ప్రకటించగలుగుతున్నామా? యేసు ప్రభు వారికి మన వంతు మనం రాజ్య స్థాపన పనిలో కొద్దిగైనా సహాయపడుతున్నామా? మన బాధ్యత మనం నెరవేరుస్తున్నామా అన్న ఒక అంశం మీద ఈ వాక్యం ఉంటుంది ప్రియులారా. అన్న, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనా శక్తిలోపంగా లేకుండా చేయమని ఇక్కడ ఉంది కదా. అప్పుడు ఇది మానవ జీవితానికి సంబంధించిన వాక్యమా లేదంటే క్రైస్తవ జీవితానికి సంబంధించిన వాక్యమా అని మీరు నన్ను అడిగినట్లయితే, మానవ జీవితం క్రైస్తవ జీవితం ఇప్పుడు రెండు ఒకటి చేస్తున్నారు. కానీ మానవ జీవితం అని అంటే తృప్తి లేకుండా జీవించే జీవితాన్ని మానవ జీవితం అని అంటారు. పోయిన వాక్యంలో నేను చెప్పుకున్నాను ఆల్రెడీ. క్రైస్తవ జీవితం అని అంటే ఉన్న దాంట్లో తృప్తిగా జీవించేదాన్ని క్రైస్తవ జీవితం అంటారు. కాబట్టి రెండు కొద్దిగా డిఫరెన్స్ ఉంది. కానీ యేసు ప్రభువుల వారు మనకు అనుగ్రహించిన కొన్ని ఆజ్ఞలకి లేదంటే కొన్ని అలవాట్లు కానివ్వండి, ఈ సువార్త అనేది కూడా మన జీవితంలో అంత ఇంపార్టెన్స్ ఫస్ట్ నుంచి ఇవ్వడం మొదలు పెడుతూ వస్తున్నాం. అంటే సువార్తను ప్రకటిస్తేనే యేసు ప్రభులు వారు ఈ ఉనికి తెలుస్తారు, వీళ్ళకి ఎవరు అన్య జనాంగానికి తెలుస్తారు అని. సువార్తకి ముందు, సువార్త ప్రకటించేదానికి ముందు నిన్ను నువ్వు బలపరుచుకోవాలా, నీ శక్తిని నువ్వు బలపరుచుకోవాలా. ఉదాహరణకి మీకు ఒకటి చెప్పాలనంటే, నువ్వు నీ శక్తి నీకున్నప్పటికీ లోపంతో ఒక ఇల్లు కట్టేవనుకుందాం. ఒక లోపం ఆ ఇంట్లో ఉంది కాబట్టి కొన్ని రోజులకి ఆ ఇల్లు కూలిపోయింది. నీ తప్పు వల్ల, నీ లోపం వల్ల ఆ ఇల్లు కూలిపోయింది, నువ్వు కట్టిన ఇల్లు. అప్పుడు అది ఎవరు తప్పు అవుతుంది? తప్పకుండా నీ తప్పే అవుతుంది, ఎందుకంటే నువ్వు లోపంతో కట్టావు కాబట్టి. క్రైస్తవ జీవితం కూడా అంతే. నీ శక్తి లోపం లేకుండా ఎప్పుడైతే నువ్వు సువార్తను ప్రకటించగలుగుతావో, యేసు ప్రభులు వారు నీ ద్వారా ప్రపంచానికి తెలియబడతాడు. ఒకవేళ గనక సువార్తని నీ శక్తి లోపంతో కనుక చేసినట్లయితే నువ్వు ఆ సువార్త కనుమరుగైపోతుంది. కనుమరుగైపోయిన సువార్త తిరిగి ప్రకటించబడాలన్నా, ఆ ఉనికిలోకి తేవాలన్నా తప్పకుండా శక్తి అనేది అవసరం. ఆ శక్తి లోపంతోనే నువ్వు చేసావు కాబట్టి సువార్త ఎప్పటికి నీకు కనిపించదు. ఒకవేళ కనుక దేవుడిచ్చే శక్తితో లోపము లేకుండా కనుక నువ్వు సువార్త ప్రకటించినట్లయితే తప్పకుండా దేవుడు ఈ లోకానికి ఎవరో తెలియబడతారు నీ ద్వారా. ఈ ప్రశ్నను నువ్వు గుర్తుపెట్టుకో. ప్రశ్న సమాధానం మనకు రెండు తెలిసే కాబట్టి సమాధానం ఏంటంటే, నీ చేతికి వచ్చిన ఏ పనైనా శక్తిలో లోపం లేకుండా చేయాలి అనేది విన్నాం. ప్రశ్న ఏంటంటే సువార్త. సువార్తకి మనం ఎంత శక్తి ఖర్చు పెడతాం అన్నదాన్ని మనం ఫస్ట్ జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఎందుకంటే అన్నెసరీ థింగ్స్కి మనం చాలా చాలా శక్తిని ఖర్చు పెడుతూ ఉంటాం. సువార్త ప్రకటించేదానికి అంత పెట్టం. కానీ అంటే చర్చిలోకి పోతాం, చూస్తాం, బాగా గాలి ఎక్కడ ఆడుతుందో చూసుకొని అక్కడ కూర్చుంటాం, ఏసీ ఎక్కడ ఉందో చూసుకొని అక్కడ కూర్చుంటాం, చెట్టు ఎక్కడుంది అని ఎత్తుకొని అక్కడ కూర్చుంటాం. ఇప్పుడు ఎండలో ఎన్న సువార్త సువార్తే, వానలో ఎన్న సువార్త సువార్తే, తుఫాన్లో ఎన్న సువార్త సువార్తే, చచ్చిపోయే లాస్ట్ క్షణం ముందు విన్నా కూడా అది సువార్తే. సువార్తలో ఎటువంటి మార్పు ఉండదు. కానీ మానవ జీవితంలో మాత్రం మార్పులు కోరుకుంటాడు మానవుడు. అందుకే నేను క్రైస్తవ జీవితం వేరు, మానవ జీవితం వేరు అని చెప్పింది. మానవ జీవితం వెళ్తూ ఉంటది, దాంట్లో క్రైస్తవ జీవితం కనుక మనం జీవించినట్లయితే ఈ రెండు ఏకం అవుతాయి తప్ప ఈ రెండు ఏకం అవ్వవు ఎప్పటికీ. ఎందుకంటే మానవ జీవితం వేరు, మానవుడి జీవితం పాపపు జీవితం, క్రైస్తవ జీవితం అనేది అలా కాదు. సువార్తతో కూడిన జీవితం అనేది అలా కాదు. నువ్వు ఎప్పుడైతే శక్తి లోపం లేకుండా నీ పనులు చేయడం మొదలు పెడతావో అప్పుడు సువార్త నీ ద్వారా ఇతరులకు తెలియబడుతుంది. సువార్త ప్రకటిస్తున్నాడు యేసు ప్రభువుల గారి గురించి మనం సువార్తను ఎలా ప్రకటిస్తున్నాం, ఎందుకు ప్రకటిస్తున్నాం, ఆయన ఎవరని ప్రకటిస్తున్నాం, నీవు ఎవరని ప్రకటించబడుతున్నావు అంటే నీ మాట వాళ్ళు ఎందుకు వినాలా, నీ మాట వాళ్ళకి ఎందుకు వినాలా? నువ్వు ఒక అల్పుడివి, పాపపు జీవితంలో నుంచి మనందరం వచ్చాం కాబట్టి నువ్వు ఒక అల్పుడివి అని నిన్ను ఎవరన్నా అన్నారనుకో, అప్పుడు నువ్వు వాళ్ళకి తిరిగి సమాధానం ఏమిస్తావు అన్న దాన్ని బట్టి నీ జీవితం అంటే నీ మానవ జీవితమా లేదంటే నువ్వు క్రైస్తవ జీవితం జీవిస్తున్నావా అనేది బేస్ అయ్యి ఉంటుంది. అప్పుడు అర్థమైపోద్ది, ఆహా ఇది దేవుడి బిడ్డ, ఈమె దేవుని బిడ్డ, వీళ్ళిద్దరూ సువార్త ప్రకటించబడుతున్నారు. ఎవరి గురించి? యేసు ప్రభువుల వారి గురించి. ఈ యేసు ప్రభువుల వారి గురించి వీళ్ళు సువార్త ప్రకటిస్తున్నారు. సువార్త, సువార్త, శుభవార్త. సువార్త అనేది మానవ జీవితాలకు శుభవార్త. అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ మీరు. ఎందుకంటే చాలా మంది కూడా ఈరోజు శక్తి లోపాలతో సువార్త ప్రకటిస్తున్నారు పిల్లరా. శక్తి లోపంతో కనుక మనం ఏది చేసినా, ఏ పని చేసినా కూడా అది తప్పకుండా తిరిగి బోల్తా పడడమే జరుగుతుంది. అదైతే నిలబడదు. శక్తి లోపంతో కనుక చేసిన ఏ పని అయినా కూడా నిలబడదు ఎక్కువ కాలం, ఎక్కువ కాలం అసలు నిలబడదు. పూర్తి శక్తితో కనుక మనం ఏ పని చేసినా అది కొన్ని ఏళ్ల పాటు నిలబడుతుంది. ఇది ఎవరు స్థాపించారని అంటే నువ్వు ఎలా ఉనికిలోకి వస్తావో, ఈ సువార్త ఎవరు చెప్పారు దేవుని గురించి అని నీ ద్వారా దేవుడు ప్రపంచానికి పరిచయం చేయబడతాడు ప్రియులారా. కాబట్టి మనం ఈరోజు ఏ స్థితిలో ఉన్నాం, ఏ ఒక్క మార్గంలోకి మనం నడుస్తూ ఉన్నాం, ఏ మార్గంలో మనం నడుస్తూ ఉన్నాం, దేన్ని నమ్మి అనుసరిస్తున్నాం అనే ఒక ఆజ్ఞలు ఎంత ముఖ్యమో మన జీవితంలో శక్తి లోపం లేకుండా సువార్త చేయాలి అన్నది కూడా అంతే ముఖ్యం. అయితే రెండవదిగా నేను ఇంకో మాట మీకు చెప్పాలనుకుంటే ఏంటంటే, అది మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనం చదవండి, తప్పకుండా చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనము. కొద్దిగా ఆ లైన్ ముందు తర్వాత కిందకు వచ్చినట్లయితే, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను కనుక పాముల వలె వివేకులను పావురము వలె నిష్కపటులనై యుండుడి. మళ్ళీ ఒకసారి చదువుకుందాం ప్రియులారా, ఎంత చక్కటి వాక్యం చూడండి. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను కనుక పాముల వలె వివేకులను పావురము వలె నిష్కపటులనై యుండుడి. ఇక్కడ దేవుడు మనకేం సెలవిస్తున్నాడనంటే, తోడేళ్ల మధ్యకి మనల్ని పంపుతూ ఉన్నాడు సువార్త నిమిత్తం. అయితే ఆ సువార్త నిమిత్తం తోడేళ్ల మధ్యకి వెళ్ళి మనం అవివేకులుగా ప్రవర్తించిన యెడల ఏమవుద్ది? తోడేళ్ళు చంపేస్తాయి. అప్పుడు నీ సువార్త ఎటుపోయినట్టు? గాలికి పోయినట్టు. పాముల వలె వివేకులు గనక ఉన్నట్లయితే, ఇప్పుడు పాములా ఉండమని మీ సైతాన్లా ఉండమని చెప్పడం మేము మీకు అది ఒక పోలికది. పాము తెలివైంది అంటే అపవాది మనల్ని ఎటువంటి ఉచ్చులేస్తాడు? తెలివైన ఉచ్చులేస్తాడు. అపవాది తెలుసు మనం దేవుళ్ళలోకి వెళ్ళిపోతామని. కాబట్టి అపవాది ఎంత తెలివిగా మనల్ని దేవుళ్ళలోంచి లాగాలి అని ఉచ్చులేస్తాడో ఆ వివేకం కలిగి మనం కూడా దేవుళ్ళో అంత బలంగా నిలబడాలి అని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. అపవాది మాదిరి ఉండమని చెప్పడం వల్ల మళ్ళీ మీరు చాలా మంది అదే అనుకుంటారు. చూడండి, పాముల వలె వివేకులను పావురం వలె నిష్కపటులనై ఉంది. పావురం నిష్కపటమైనది, ఏం తెలియదు దానికి పాపం. పావురం అని అంటే నిష్కపటమైనది. నిష్కపటం మనం ఎక్కడ ప్రదర్శించాలి, వివేకంగా మనం ఎక్కడ ప్రదర్శించాలి అన్న ఒక మాట దేవుడు ఇక్కడ మనకు సెలవిస్తున్నట్టు. ప్రియులారా, తోడేళ్ళ మధ్యకి నువ్వు వెళ్తున్నావు అన్నానంటే, ఒక గుంపులోకి వెళ్ళి నువ్వు సువార్త ప్రకటించాలనుకో, నువ్వు సువార్త ప్రకటించకుండానే నీ అవివేకపు మాటలతో ఉన్న సువార్తను చెడగొట్టి శక్తి లోపంతో నీ సువార్త ప్రకటించావు అనుకో, నీకు ఏం జరుగుతుందో ఇక్కడ బైబిల్ సెలవిస్తూ ఉంది. తోడేళ్ళ మధ్యకి గొర్రెలను పంపినట్టు ఆయన మనల్ని పంపుతున్నాడు కాబట్టి వివేకంతో ప్రవర్తించమంటున్నాడు. వివేకం అంటే అపాయాన్ని గుర్తించడం ఒకటే వివేకం కాదు. దేవుడు మన జీవితంలో ఏం చేస్తున్నాడు, దేవుడు మన జీవితంలో ఎందుకు ఇది చేశాడు అనేది గుర్తించడం కూడా వివేకమే.
వివేకం అని అంటే సువార్త ప్రకటించడానికి వెళ్ళాం. ఆ సువార్త ప్రకటించడంలో తెలిసి తెలియని సువార్తను ప్రకటించి అక్కడ వచ్చే ముప్పులు తెచ్చుకోకుండా మంచి సువార్తను వివేకంతో ప్రకటించమని ఎలాగ చెప్తున్నాడో అలాగనే దేవుడు నీ జీవితంలో ఒక కార్యం చేశాడు, దేవుడు నీ జీవితంలో ఒక పని చేశాడు, ఆ పని ఎందుకు చేశాడు అని ఆలోచించడానికి ప్రయత్నం చేయి. నేనేమన్నా చేశానా, దానికి రిటర్న్గా దేవుడు ఇది నాకు మాట బైబిల్ రూపంలో చెప్తున్నాడా, ఈ మాటను నాకు ఎందుకు అనుగ్రహించాడు, ఈ వాగ్దానాన్ని నాకు ఎందుకు అనుగ్రహించాడు, ఈ దిన వాగ్దానాన్ని నాకెందుకు దేవుడు పదే పదే ఎత్తి చూపిస్తున్నాడు అన్నీ కనుక మనం వివేకంతో ఆలోచించినట్లయితే క్రైస్తవ జీవితంలో తిరిగి వెనక్కి చూడడం అంటూ ఉండదు ప్రియులారా. ఎవరికి ఒక్కసారి చేయబెట్టి వెనక్కి తిరిగి చూసేది ఉండదు. మనం చాలా మంది చూస్తున్నారు కాబట్టి ఆ వాక్యం చెప్తున్నా నేను. కొద్ది సమయాల్లో నిష్కపటంగా మనం జీవించాల, దేవుని యందు నిష్కపటంగా జీవించాల. మనం చెప్పుకున్న వాక్యంలో తప్పకుండా గర్దింపు అనేది ఉండాల. కాకపోతే నీ జీవితంలో నీవు నిష్కపటంగా జీవించగలగాల. సువార్త చెప్పే దాంట్లో వివేకంగా సువార్త చెప్పాలా, అవివేకులుగా ఉండకూడదు. ఎంత మంచిగా దేవుడు మీకు ఈరోజు సెలవిస్తున్నాడు చూడండి పిల్లారా. ఈ వాక్యం మీలో ఒకరికి మీతో ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు అని నేను చెప్పను, కానీ వాక్యం రూపంగా చెప్పాలంటే వాక్యం చాలా తెలివైన వాళ్ళని చేస్తుంది, మిమ్మల్ని చాలా తెలివైన వాళ్ళని చేస్తుంది. వాక్యాన్ని కనుక వివేకంతో కనుక చదివినట్లయితే బయట నేను చెప్తున్నానో లేదంటే ఇంకెవరైనా చెప్తున్నారనో అట్ట విధంగా కాకుండా దేవునితో నువ్వు వాక్యం రూపంలో కనుక మాట్లాడగలిగితే సొలొమోను జ్ఞానాన్ని నీకు అనుగ్రహించిపోతున్నాడు ఈరోజు దేవుడు. సొలొమోను జ్ఞానాన్ని నీకు అనుగ్రహించిపోతున్నాడు ఈరోజు దేవుడు. నీ ద్వారా మందిరం స్థాపించబడాలి అని నువ్వు అనుకున్నట్లయితే తప్పకుండా దేవునికి నువ్వు హృదయానుసారుడుగా ఉండాలి. హృదయానుసారుడుగా దావీదు కూడా ఉన్నాడు కదా, నాకు మరి ఎందుకు మందిరం కట్టనివ్వలేదని మీరు నన్ను అడిగినట్లయితే హృదయానుసారుడుగా దావీదు ఉన్నాడు కరెక్టే, కాకపోతే దావీదు కొన్ని చేస్తున్నాడు. దావీదుకి మొదల్లోనే చెప్పాడు దేవుడు, నీ ద్వారా మందిరం కట్టబడదు, సొలొమోను ద్వారా కట్టిపిస్తాను నేనని. అట్లా మన జీవితం ఉండకూడదు ప్రియులారా. సొలొమోను కట్టాడు, కానీ సొలొమోను తర్వాత దేవుని సన్నిధిని తన దగ్గర నిలబెట్టుకోలేకపోయాడు. ఆయన చేసిన కొన్ని తప్పుల నిమిత్తం దేవుని సన్నిధి తన దగ్గర నిలవలేకపోయింది.
అలాగన మనం దేవుని కృపలోకి వచ్చి, దేవుని దయలోకి వచ్చి, వీళ్ళు నా బిడ్డలు అని దేవుని అనుకునే సమయానికి బయటికి వెళ్ళిపోతున్న వారిగా ఉన్నామేమో ప్రియులారా, చూసుకోండి. మానవ జీవితం వేరు, క్రైస్తవ జీవితం వేరు. మనం జీవించే మానవ జీవితం, నార్మల్గా జీవించే మానవ జీవితంలో క్రైస్తవ్యం వచ్చిన తర్వాత మార్పు అనేది కనబడాల. అప్పుడు నువ్వు నిజమైన జీవితం జీవిస్తున్నావు అని అర్థం. విశ్వాసంలో స్థిరులుగా నిలబడాల. సువార్త ప్రకటించడంలో అవివేకులుగా ఉండకూడదు. శక్తి లోపం లేని వారిగా ఉండకూడదు. శక్తి లోపం ఉండేవాళ్ళుగా ఉండకూడదు. శక్తి లోపంతో నువ్వు సువార్త ప్రకటించినట్లయితే నీ సంగతి పక్కన పెడితే, నువ్వు ఎవరికైతే సువార్తను ప్రకటిస్తున్నావో వాళ్ళు దేవుణ్ణి ఎరగరు ఫస్ట్. వాళ్ళు దేవుణ్ణి తెలుసుకోరు ఫస్ట్. అది ఇంకా పెద్ద శాపం. అది నువ్వు చెప్పే మాటలు నలుగురిని మార్చాలి. నువ్వు చెప్పే మాటలో నిజం ఉండాలి, అంతే. వాక్యం ఎవరు చెప్తున్నారు, ఎక్కడ చెప్తున్నారు అనేది ఇంపార్టెంట్ కాదు. ఆలయంలో చెప్పిన వాక్యమే, బయట చెప్పిన వాక్యమే. కాకపోతే పరిశుద్ధ ఆలయంలో, పరిశుద్ధ స్థలంలో దేవుడు మనతో ఉన్నాడు అని ఒక నమ్మకంతో ప్రతిసారి మనం ముందు కొనసాగిపోతాం. కాబట్టి చాలా మందికి ఆ దృఢ నమ్మకం ఉంటుంది. అదే నిజం. ఎక్కువ మాడితే ఆలయంలో దేవుడు ఉంటాడు తప్పకుండా. కాకపోతే నీతో పాటు నువ్వు ఎక్కడున్నా అక్కడ నీతో ఉంటాడు. అది కూడా గుర్తుపెట్టుకో. ఆలయంలో ఉంటాడు, తప్పకుండా ఉంటాడు దేవుడు, ఆలయంలోనే ఉంటాడు. దాంతోపాటు నీతో పాటు కూడా ఉంటాడు. నువ్వు ఎక్కడ కష్టంలో ఉండి ప్రభువా అన్న నీతో పలికే దేవుడు ఆయన. సువార్త నిమిత్తం నువ్వు ఒక రకంగా నా తండ్రి నాకు ఇలా సువార్త చేయడానికి వచ్చాను, నాకు దారి చూపించండి, తప్పకుండా చూపిస్తాడు. సువార్త ఎలా చేయాలి అనేది నువ్వు దేవుణ్ణి అడిగేదానికి ప్రయత్నం చేయి. వివేకంతో ఎలా సువార్త ప్రకటించాలి అనేది నీకు ఆయనే చెప్తాడు. అప్పుడు ప్రకటించు సువార్త. అపవాది తెలివిగల పన్నాగాలు పన్ని నిన్ను దేవుళ్ళలో నుంచి, విశ్వాస జీవితంలో నుంచి దూరం చేయాలని ప్రయత్నిస్తున్నప్పుడు తప్పకుండా నీ శక్తి లోపం లేకుండా నువ్వు సువార్తను ప్రకటించేవాడిగా ఉండాలి, ప్రకటించేదానిగా ఉండాలి. ఈరోజు ఉండగలరా ప్రియులారా? మీరు శక్తి లోపం లేకుండా సువార్తను ప్రకటించేవారిగా ఉండగలుగుతారా? జ్ఞాపకం చేసుకొని మీ జీవితంలో మీరు ముందు కొనసాగిపోయేదానికి ప్రయత్నం చేయండి. ఏ పనైనా దేవుడు అనుగ్రహించిన సువార్తనే కాదు, సువార్తని ప్రశ్నగా తీసుకొని సమాధానం వెతకడానికి ప్రయత్నం చేసాం మనం. సువార్తనే కాదు, దేవుడు అనుగ్రహించిన ఏ పనైనా కూడా మీ శక్తి లోపం లేకుండా చేసేదానికి ప్రయత్నం చేయండి. కొన్ని సమయాల్లో వివేకంగా ప్రవర్తించండి, ఇంకొన్ని సమయాల్లో నిష్కపట హృదయులై ఉండుడి.
పరిశుద్ధ గ్రంథం మీకు అదే సెలవిస్తుంది ఈరోజు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, నిజాన్ని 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 దేవుణ్ణి అడిగేదానికి ప్రయత్నం చేయండి పిల్లారా. సమాధానం దేవుని యందు పొందుకునేదానికి ప్రయత్నం చేయండి. అంతేకాని టీవీ షోలు చూస్తేనో లేదంటే యూట్యూబ్లో వచ్చే ప్రోగ్రాంలు వింటేనో వాటి వల్ల నీ జ్ఞానం అనుగ్రహించబడదు. వివేకంగా నువ్వు ఏది మంచి ఏది చెడు అని విశ్వాస జీవితంలో తెలుసుకున్నట్లయితే నువ్వు తప్పకుండా విశ్వాస జీవితంలో స్థిరులుగా నిలబడున్నట్లే లెక్క. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, దేవుని యందు ఏ పని అయినను శక్తి లోపం లేకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తూ మీ జీవితంలో మీరు ముందు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈ కొద్ది వాక్యాన్ని ఆయన దీవించునుగాక. మీ కుటుంబాలందరికీ తోడయుండి కాపాడి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరంలో వరకు మేలును కనికరమును చూపించు దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడు, నన్నువాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ప్రేమ స్వరూపమైన రక్షక, మమ్మల్ని కాపాడు దేవా, రక్షించు దేవా, నడిపించు దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకున్న తండ్రి మా ప్రియ బిడ్డల్ని, ప్రియ కుటుంబాలను నా తండ్రి. నాయన ఎవరైతే నా తండ్రి కష్టంలో నా తండ్రి నష్టంలో ఉండి నా తండ్రి ప్రభువా అని నీ వైపు వాళ్ళ కన్నులెత్తి మొరపెట్టుకుంటున్నారో అటువంటి ప్రతి మొరని ఆలకించి వాళ్ళకి ఏం కావాలో దయచేయమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ సహాయాన్ని వాళ్ళకు అనుగ్రహించండి. ఈరోజు ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి ప్రతి కుటుంబంలో నా తండ్రి నీవు ఏ పని అయితే వాళ్ళకు అనుగ్రహించి ఉన్నావో ఆ పనిని వాళ్ళ శక్తి లోపం లేకుండా చేసేదానికి నీ సహాయాన్ని వాళ్ళకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. వివేకులుగా ఎలా జీవించాలి అన్నది వాళ్ళకి నేర్పించండి నా తండ్రి. అవివేకులుగా ఉండకుండా సువార్త జీవితంలో నా తండ్రి వాళ్ళు ముందు కొనసాగిపోయేదానికి నీ కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నిష్కపట హృదయంలో ఉండేదానికి నా తండ్రి నీ యొక్క కృపని, నీ యొక్క అవగాహనని నా తండ్రి వాళ్ళకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ సహాయం చేత నా తండ్రి ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి సేవకుడు, ప్రతి సంఘం, ప్రతి ఒక్క నా తండ్రి సువార్థికుడు నా తండ్రి నాయన వర్ధిల్లింపబడేలా నా తండ్రి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నా తండ్రి. ఈ ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరతలు మాకు తెలుపుచుండగా నా తండ్రి ప్రతి ఒక్క ప్రార్థన అవసరతను నీ పాదాల చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. నాయన తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి, భార్యాభర్తలను జ్ఞాపకం చేసుకోండి, చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, అన్నదమ్ములను జ్ఞాపకం చేసుకోండి, అక్క చెల్లెలను జ్ఞాపకం చేసుకోండి, స్నేహితుల్ని జ్ఞాపకం చేసుకోండి, శ్రేయోభిలాషులను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి కాపాడి బలపరిచి నడిపించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ సహాయాన్ని ప్రతి ఒక్కరి యందు ఉంచమని, నీ కృపని ప్రతి ఒక్కరి మీద కుమ్మరించమని వేడుకుంటూ సహాయం నా తండ్రి కోరుకుంటున్న ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి సేవకుడికి, ప్రతి సంఘానికి, ప్రతి ఒక్క సువార్థికుడికి నీ యొక్క సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నత మహిమ గల శ్రేష్టమైన నామములో నా తండ్రి అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.